Kurnool Lok Sabha పరిధిలో సైకిల్ స్పీడ్ పెంచింది. tdp ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు కర్నూలు లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో tdp నేతలతో కలిసి ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఒకవైపు మండుతున్న ఎండల్లోనూ ప్రచారంలో పాల్గొంటూ ప్రజలను కలుస్తూ విజ్ఞప్తులు చేస్తూ ముందుకు వెళుతున్నారు. ప్రతి నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థులను నేరుగా కలుస్తూ వారితో పాటు స్థానిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ycp ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటి వరకు సరైన విద్యా వైద్య సదుపాయాలు లేని పరిశ్రమలు రాలేదని ప్రజలు గుర్తించాలన్నారు. ఒక రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యమైన వ్యక్తికి tdp అవకాశం కల్పించిందని ప్రతి ఒక్కరూ పెద్ద మనసుతో తనను ఆశీర్వదించాలని నాగరాజు కోరారు.
సతీష్, మన పార్లమెంట్ ఎంపీ క్యాండిడేట్ గుర్తుపెట్టు.
ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు బీసీలు చాలా జనాభా ఉందని, 50% జనాభా కలిగి ఉన్నాం మనం. అందుకని ఈసారి 2024 ఎలక్షన్ మేనిఫెస్టోలో సోదరులారా బాగా గమనించండి, నాగార్జున యూనివర్సిటీ సాక్షిగా బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి మన కోసం ప్రత్యేకంగా ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించారు chandrababu గారు. chandrababu గారు తెలియని, pawankalyan గారు తెలియని మేధామదనం చేసి ఎక్కువ జనాభా కలిగినటువంటి ఈ బీసీలకు మనం ఏం చేయాలా అని చెప్పేసి ఒక ప్రత్యేక మేనిఫెస్టో పెట్టారు. మనకు కూడా రక్షణ చట్టం ఉండాలని చెప్పేసి బీసీ రక్షణ చట్టం తెచ్చినటువంటి ఘనత కూడా రేపు గెలిపించుకున్నామంటే ఖచ్చితంగా మనకు ఒక పెద్ద అస్త్రం అవుతున్నది బీసీ రక్షణ చట్టం అనేది. అంతేకాక ఇక్కడ ఉన్నటువంటి లేడీస్ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అది ఎందుకంటే మేనిఫెస్టోలో ఎక్కడ కనబడలేదు. 6 ప్యాక్ అని చెప్పేసి సూపర్ 6 లో ఉంది. 4,000 రూపాయలు 200 నుంచి 2,000 రూపాయలు చేసే ఘనత chandrababu గారు 2,000 నుంచి 4,000 చేస్తుంది ఏకధాటిగా. కాబట్టి 4,000 రూపాయలు పెన్షన్, అది కూడా ఏమాత్రం డోకా లేదు, ప్రతి ఇంటికి వస్తుందని చెప్పేసి ఇది ఒకటి. సోదరులు, నేను చెప్పేది ఏమంటే రాష్ట్ర పరిస్థితి మాత్రం చాలా అధోగతిలో ఉన్నది. 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏది ఏమైనా కూడా ఆయన పరిపాలన అందం పొందాలంటే మనమంతా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ కాబట్టి మనమంతా చైతన్యవంతులమై జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడానికి ఎంత పూనుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటాను.